Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. అధికార పీఠం కోసం కుట్రలుజరిగే ఈ రోజుల్లోరామాయణంలో ఈక్యారెక్టర్ గురించితప్పనిసరిగా తెలుసుకోవాల్సిందే. ఒక్క సన్నివేశం చాలు, ఐదు నిమిషాలు సమయం చాలు. అధికారం పీఠం దక్కుతుందని తెలిస్తే మొత్తం పరిస్థితులు తారుమారు చేసేందుకు అస్సలు తగ్గరు నేటి పాలకులు. తాను గొప్పవారంటే తాము గొప్పవారమని డబ్బా కొట్టుకోవడమే కానీ వారి వల్ల ప్రజలకు ఏం ఒరిగిందనేది నిజాయితీగా చెప్పలేని దుస్థితి. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ప్రజా సంక్షేమం గుర్తొచ్చే పాలకులు ఉన్న ఈ రోజుల్లో అనుకోకుండా అధికారం చేతికొచ్చినా తిరస్కరించి సింహాసనంపై సరైనోడిని కూర్చోబెట్టిన భరతుని గొప్పతనం గురించి చెప్పుకొని తీరాల్సిందే. తాను రాజుగా ఉండాలని కోరుకోలేదు. అనుకోకుండా అందొచ్చిన సింహాసనం అధిష్ఠించాలని ఆశపడలేదు. అన్నీ అన్నయ్యే అనుకున్నాడు. అందుకే తాను లేని రాజ్యానికి పాలకుడిగా వెలగాలని ఆశపడలేదు. స్వామి పాదసేవలోనే రాజ్యం సుభిక్షంగా ఉంటుందని నమ్మాడు భరతుడు. అందుకే అన్నయ్య పాదుకలు తీసుకొచ్చి సింహాసనంపై పెట్టి పాలన సాగించాడు. తిరిగి రామచంద్రుడు వచ్చిన తర్వాత సింహాసనం అప్పగించాడు. రామాయణ గాథ గురించి దాదాపు అందరికీ తెలుసు. కానీ ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా ఎక్కడో మనకు తెలియని సన్నివేశం కనిపిస్తుంటుంది. అందుకే ఎన్ని సీరియళ్ళు, సినిమాలు వచ్చినా ఇప్పటికీ రామాయణ కథ ప్రత్యేకమే. మొత్తం రామాయణ కథలో పాదుకా పట్టాభిషేకం చాలా చాలా ప్రత్యేకం. వాల్మీకి మహర్షి రాసిన అయోధ్యకాండలో ఉంది ఈ ఘట్టం. రామాయణంలో అందరూ ఓడిపోయిన సన్నివేశం ఇదే. రాజ్యానికి తిరిగి రావాలన్న భరతుడి కోరిక రామచంద్రుడు అంగీకరించాడా? భరతుడు ప్రయత్నం చేశాడు, ఓడిపోయాడు. పోనీ రాముడు గెలిచాడా అంటే పాదుకలు ఇచ్చి పరోక్షంగా తన అధికారాన్ని అంగీకరించి రాముడు ఓడిపోయాడు. ఎప్పుడో దాచుకున్న వరాలను కోరిన కైకేయి తన కుమారుడికి పట్టాభిషేకం చేయాలన్న కోరిక నెరవేరిందా అంటే అదీ లేదు. శ్రీరాముడికి పట్టాభిషేకం చేసి మురిసిపోవాలి అనుకున్న దశరథుడి కోరిక నెరవేరిందా అంటే అదీ లేదు. వనవాసానికి రాముడు సీతతో వివాహం తర్వాత అయోధ్యలో అడుగుపెట్టిన రాముడికి పట్టాభిషేకం చేసేందుకు ఏర్పాట్లు చేశాడు దశరథుడు.
మందర మాటలు విన్న కైకేయి వరాలు కోరి భరతుడికి పట్టాభిషేకం చేయమని కోరి రాముడిని వనవాసానికి పంపించమంది. తండ్రి ఆజ్ఞ అని తెలిసిన రాముడు అడవులకు పయనమయ్యే ముందు తల్లి కౌసల్య మందిరానికి వెళ్ళి ఈ విషయం చెప్పి జరిగిన సన్నివేశానికి కలవరపాటు చెందకుండా రాజ్యాన్ని స్వీకరించి ధార్మిక పరిపాలన సాగించాలని నేను కోరుకున్నాను అని భరతుడికి చెప్పమని చెప్పి వనవాసానికి వెళ్ళిపోయాడు. ఇది కదా భరతుడి గొప్పతనం. మేనమామ ఇంటి నుంచి భరతుడు అయోధ్యకి వచ్చేసరికి ఆనందనగరం పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. ప్రజలంతా విచారంగా కనిపించారు. రాజభవనం కలతప్పింది. తల్లి కైకేయి గదికి చేరుకున్న భరతుడికి మొత్తం వివరించిన కైకేయి పట్టాభిషేకానికి సిద్ధమవమని కోరింది. మొత్తం విన్న భరతుడు చలించిపోయాడు. బాధతో మునిగిపోయాడు. కోపంగా తల్లి మాటను తిరస్కరించాడు. తండ్రి అంతిమ సంస్కారాల తరువాత రాజ్య బాధ్యతలు స్వీకరించమని వశిష్ఠుడు చెప్పినా కాని భరతుడు అంగీకరించలేదు. సభలో కన్నీళ్లు పెట్టుకున్న భరతుడు శ్రీరాముడు మాత్రమే సింహాసనానికి సరైన వారసుడని, తన తల్లి మోసపూరిత ప్రణాళికలతో తనకు సంబంధం లేదని చెప్పాడు. రాముడిని అయోధ్యకు తిరిగి రమ్మని ఒప్పించేందుకు తనతో పాటు అడవికి రావాలని అందరినీ అభ్యర్థించాడు. కైకేయికి కూడా తాను చేసిన తప్పు అర్థమైంది. రాముడి కోసం తరలి వెళ్ళిన పరివారం భరతుడు, శత్రుఘ్నుడు, వశిష్ఠ మహర్షి, రాజమాతలు, అయోధ్య ప్రజలు అడవికి వెళ్ళి రాముడు, సీత మరియు లక్ష్మణుడు ఉన్న చిత్రకూటానికి చేరుకున్నారు. భరతుడు రాముడిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి తన అన్న పాదాలపై పడి తనని తాను నిందించుకున్నాడు. రాముడు తనని ఆప్యాయంగా పైకి లేపి గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత అడవిలోనే సభ ఏర్పాటు చేశారు. భరతుడు తన వినయపూర్వమైన అభ్యర్థనను ముందుంచాడు. రాముడిని తిరిగి రమ్మని ఒప్పించడానికి ప్రయత్నించాడు. కానీ రాముడు మాత్రం తండ్రి మాటను వెనక్కు తీసుకునేది లేదని చెప్పేశాడు. భరతుడు, ప్రియమైన సోదరా, నీకు చెందిన సింహాసనంపై నేనెలా కూర్చోగలను? మీరు మాత్రమే రాజ్యానికి సరైన వారసుడు. మీకు ప్రత్యామ్నాయంగా నేను వనవాసం చేస్తాను అని చెప్పాడు. రాముడు అప్పుడు, సరే, నేను నీ నుంచి రాజ్యాన్ని స్వీకరిస్తున్నాను. అయోధ్య రాజుగా నేను ఇప్పుడు పాలనా బాధ్యతలు నీకు అప్పగిస్తున్నాను. నా తరపున పద్నాలుగు సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలిస్తావు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత నేను వచ్చి రాజ్యాన్ని తిరిగి తీసుకుంటానని వాగ్దానం చేస్తున్నాను అన్నాడు రాముడు. భరతుడప్పుడు, నీ పాదుకలను నాకు ఇవ్వు. తిరిగి వచ్చే వరకు నేను నీ పాదుకలకు ప్రజలకు సేవ చేస్తాను. మీ గౌరవం, కీర్తిని దృష్టిలో ఉంచుకుని రాజ్య ప్రజల పట్ల నా విధులను ఉత్తమంగా నిర్వర్తిస్తాను అని చెప్పాడు భరతుడు.
అప్పుడు రాముడు భరతుడి ప్రేమ, భక్తి, స్థిరత్వం చూసి రాముడు హృదయం కరిగిపోయింది, ఆనందంతో ఉప్పొంగిపోయింది. భరత, నీలాంటి సోదరుడు లభించడం నిజంగా నేను అదృష్టవంతుడిని, ధన్యుడిని అంటూ పాదుకలు అప్పగించాడు. శ్రీరాముని పాదుకలను భక్తిపూర్వకంగా తలపై మోస్తూ తన హృదయంలో భగవంతుని ప్రేమతో కూడిన హామీతో అయోధ్య సింహాసనంపై పాదుకలకు పట్టాభిషేకం నిర్వహించాడు భరతుడు. పద్నాలుగు ఏళ్ల పాటు భరతుడు కూడా రాజభోగాలు విడిచిపెట్టి విధులు నిర్వర్తించాడు. వాగ్దానం చేసినట్లు సరిగ్గా పద్నాలుగు సంవత్సరాల తర్వాత రాముడికి రాజ్యాన్ని అప్పగించాడు. అంత గొప్ప భరతుడి గురించి ఎంత చెప్పుకుంటే సరిపోతుంది? ఈ రోజుల్లో ఇలాంటి వ్యక్తిని జల్లెడ పట్టి వెతికినా గుర్తించగలమా? అందుకే భక్తి ఉందని చెప్పుకోవడం కాదు, పురాణ పురుషులను ఏ మేరకు అనుకరించామన్నదే ముఖ్యం. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.